Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
OntarioTelugu Foundation OTF ఆధ్వర్యంలో టొరంటోలోని గ్రాండ్ సినమాన్ బాంకెట్ హాల్లో సాపాసా సంగీతం, పద్యం, సాహిత్యం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది తెలుగు బంధుమిత్ర పరివారం ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలుత ఓటీఎఫ్ బృంద మహిళా సమన్వయకర్తలు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ సీతారామ సేవా మందిర నిర్మాణం కోసం తగిన ఆర్థిక వనరులు సమకూర్చడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటులు, రచయిత తనికెళ్లభరణి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఓటీఎఫ్ వారు తనికెళ్ల భరణిని ఘనంగా సత్కరించి కళా కిరీటి అనే బిరుదును ప్రదానం చేశారు. తనికెళ్లభరణి మాట్లాడుతూ కెనడాలో తెలుగు వారిని కలుసుకోవడం ఆనందంగా ఉందని, ఆయన రచించిన ఆట కదరా శివ, నాలోన శివుడు కలడు లాంటి శివతత్వాలు అద్భుతంగా ఆలపించారు. సవ్యసాచి రెండు చేతులతో ఏకకాలంలో రాయగల దిట్ట. కూచిపూడి నందు Guinness Book of World Records సాధకురాలు, International Wonder Book of Records గ్రహీత, ఓటీఎఫ్ ఉగాది పురస్కార గ్రహీత కుమారి దేవులపల్లి శ్రీ సుమాలిక భరతనాట్య ప్రదర్శన ప్రేక్షకులని మైమర్పించడంతో పాటు తనికెళ్లభరణి ప్రశంసలు అందుకుంది. ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చిన దాతలు అందరికీ మరియు అతిథులకు, అలాగే ఈ వేడుకల్లో పాల్గొని దిగ్విజయం చేసిన తెలుగు కుటుంబాలకు ఓటీఎఫ్ బృందం ధన్యవాదాలు తెలిపారు. OntarioTelugu ఫౌండేషన్ సభ్యులకు, దాతలకు, భాగస్వామ్యులకు మరియు ఆదరిస్తున్న వారందరికీ ఓటీఎఫ్ సంస్థ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి ఈ స్వచ్ఛంద సంస్థ అభివృద్ధికి సహకరించిన వాలంటీర్లందరికీ కార్యక్రమం నిర్వాహకులు ప్రవీణ్, శ్రీను, మురళీధర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.